ఒక అడవి పక్క పల్లెలో ఒక కాకి ఉండేది. ఒకసారి అడవిలో కొలనులో హంసని చూసి దీనంత సంతోషంగా మరి ఏ పక్షి ఉండదు, నేను ఉన్నాను ఎందుకని అనుకుందనమాట. అప్పుడు హంస నేను అలానే అనుకుని గర్వపడేదాన్ని, కానీ చిలుకని చూశాక నా అభిప్రాయం తప్పని అర్థమైందని హంస చెప్పింది. అప్పుడు కాకి చిలుక దగ్గరికి వెళ్ళి హంస చెప్పిన మాటలన్నీ ఆ చిలుకకి చెప్పింది అనమాట. అప్పుడు ఆ చిలుక ఏమంటుందంటే, అవును హంస చెప్పినట్లు నా రంగుల్ని చూసి నేను చాలా సంతోషంగా ఉండేదాన్ని, కానీ నెమలిని చూసాక అందం అంటే దాందే అని అనిపించింది. నాకు రెండే రంగులు ఉన్నాయి, నెమలికి ఎన్ని రంగులో. వెంటనే నెమలిని కలిసి ఈ మాటలు చెప్పాలనుకుంది కాకి. అడవంతా తిరిగింది, కానీ దానికి ఒక్క నెమలి కూడా కనిపించలే. ఒకసారి అది దగ్గరి ఊర్లోని జూలో నెమలిని చూసిందనమాట. దాని దగ్గరికి వెళ్ళి పక్షులన్నింటిలో అందం అంటే నీదే, మనుషులకు నువ్వంటే ఎంత ఇష్టమో అని అంటూ పొగిడిందనమాట. నా అందం వల్లనే ఇక్కడ బందీనయ్యాను నేను. అడవిలో ఉన్నంత వరకు వేటగాళ్ళకు భయపడి దాక్కుంటూ తిరగాల్సి వచ్చింది. చివరికి వాళ్ళ చేతిలో చిక్కి ఈ జూలో పడ్డాను. ఇక్కడ దాదాపు అన్ని పక్షుల్ని బందీలు చేసిరు, ఒక్క మీ కాకుల్ని తప్ప. నేనే కాకినై ఉంటే నీలా స్వేచ్ఛగా తిరిగేదాన్ని కదా అంది. ఆ మాటలు విన్న కాకి అప్పటి నుంచి మిగతా పక్షులతో పోల్చుకోకుండా హాయిగా జీవించడం మొదలుపెట్టింది. ఎవ్వరికి కావాల్సిన లక్షణాలు వాళ్ళకు వరంగా ఉంటాయి. వాటిని గౌరవించి విలువ తెలుసుకొని ముందుకు కదలాలి తప్ప ఒకరితో పోల్చుకొని ఆత్మస్థైర్యం కోల్పోకూడదు. ఈ స్టోరీ నుంచి మీకేమర్థమైందో కింద కామెంట్ చేయండి. అట్లనే ఇలాంటి మరిన్ని మంచి